హాయ్ అండి, అందరికీ హ్యాపీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నాదైతే పూజ అయితే రెడీ అయిపోయింది. ఇక నైవేద్యం పెట్టేసి దీపం పెట్టేసి పూజ చేసుకుంటే అయిపోతుంది. దీపం పెట్టేసి మనం చేసింది పానకం, వడపప్పు, పరమన్నం ఉంది కదా, అవి పెట్టేసి తర్వాత దీపం పెట్టేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకుంటే పూజ అయిపోతుంది. మేమైతే శ్రీరామనవమికి అయితే ఏమీ ఎక్కువ వంటలు చేయము, ఓన్లీ పరమన్నము, వడపప్పు, పానకం అంతే. ఎప్పుడైనా అంతే నేను. తర్వాత ఇప్పుడు కూడా అంతే. తర్వాత మనం kalyanam దగ్గరికి వెళ్దాము. మన ఇంట్లో పూజ అన్నీ అయిపోయిన తర్వాత అక్కడ kalyanam దగ్గర మన కాలనీలోనే మన ఇంటి దగ్గరనే kalyanam అవుతుంది. అక్కడ కూడా మీరు కూడా చూద్దరు కానీ మీరు కూడా హ్యాపీగా జరుపుకోండి. కళ్యాణాల కాడికి వెళ్ళండి, మంచి కళ్యాణంలో పాల్గొనండి మీరు కూడా హ్యాపీగా. మరొక్కసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇప్పుడైతే పూజ చేయాలండి. ఈరోజు శ్రీరామనవమి కదా, పూజ చేసి ఇక అవన్నీ తీసేసి క్లీన్ చేసి అన్నీ కడుక్కొని బొట్లు పెట్టేసి దేవుని పూజ చేసేస్తే ఈరోజు అయితే ఎక్కువ ఏం పని ఉండదులేండి. ఓన్లీ పరమన్నము, పానకం, వడపప్పు చేసి పెట్టడమే కదా. ఎక్కువ వంటలు అయితే ఉండవు కాబట్టి పెద్ద పని ఏమి ఉండదు కదా. ఈరోజు వచ్చేసి ఈరోజు మన కాలనీలో శ్రీరామనవమి kalyanam జరుగుతుంది కదా, రాముని కళ్యాణము, అక్కడ కూడా చూపిస్తాను ఈరోజు వచ్చేసి. తర్వాత పరమాన్నం కోసం వచ్చేసి కొన్ని రైస్ అయితే కడిగి పెట్టిన, కొన్ని ఎందుకంటే ఎవరు తినరు కాబట్టి కొద్దిగా చేస్తాను. కొన్ని అయితే రైస్ అయితే నానితే మంచిగా అవుతుంది. పరమాన్నం నానబెట్టి పెట్టాను. పాలైతే పరమాన్నం కోసం ముందే తీసి పెట్టాను. ఎందుకంటే మనం టీకి వాడుకున్నాక మళ్ళీ ఈ పరమాన్నంలో పాలు పోసుకోవద్దు కదా, ఎంగిల్ చేసినట్టు అయిపోతుంది. అందుకే ఫస్ట్ ఓ గిన్నెలో పక్కకైతే తీసి పెట్టాను. టీ అయితే పెట్టాను మార్నింగ్ మార్నింగే. ఇప్పుడు
ఇక్కడ పూజ కోసం అన్నీ క్లీన్ చేసుకోవడానికైతే అన్నీ అయితే తీసి అట్లా మొత్తం తీసి నేనైతే రిఫ్లెక్ట్ వాడతాను దానిలో కోసము. ఈ గిన్నెల కోసం ఇవన్నీ ప్రమిదలు అవన్నీ తోమడానికి నేనైతే రిఫ్లెక్ట్ వాడతాను. చాలా బాగుంటుంది రిఫ్లెక్ట్, తొందరగా క్లీన్ అయిపోతాయి, తెల్లగా తలతల ఆడిపోతాయి రిఫ్లెక్ట్ అయితే. తర్వాత వచ్చేసి ఇవన్నీ తీసేసి మళ్ళీ పేపర్ మార్చేసుకొని అయితే నేను సాటర్డే సాటర్డే కూడా ఈ విధంగానే చేసుకుంటాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ పరమాన్నం
పరమాన్నం అయితే రెడీ అవుతుంది. పాలు కూడా అన్నీ తోమి పెట్టేశాను, ఫొటోస్ కడిగాను. తర్వాత వచ్చేసి అవన్నీ కడిగి పెట్టాను. ఇక ఇప్పుడు అన్నీ బొట్లు పెట్టేసుకొని పరమాన్నం కూడా రెడీ అవుతుంది. అటు పరమాన్నం రెడీ అవుతుంది, ఇటు పూజకు రెడీ అవుతుంది. బెల్లం కూడా వేసాను.
మనకు అన్నం మొత్తం కుక్ అయిపోయి మెత్తగా అయింది రైస్. అట్లయితేనే పరమాన్నం మంచిగా ఉంటుంది. చూడండి సాఫ్ట్గా అయిపోయింది. బెల్లం కొంచెం ఉడకాలి. బెల్లం వేసి కరిగిన వెంబటే తీసుకోరాదు, మంచిగా ఆ రైస్ అంతా బాగా ఉడకాలి, అప్పుడే పరమాన్నం టేస్ట్ ఉంటుంది. వెంబటే బెల్లం కరిగిన వెంబటే తీసేసుకోవద్దు. మన పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. పరమాన్నం రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం డ్రై ఫ్రూట్స్ అయితే ఎంపుకొని వేసేద్దాం. మనం పాలు పోస్తాం కదా, అందుకే ఈ కలర్ ఉంటుంది పరమాన్నము. పాలు పోయకుంటే కొంచెం బ్రౌన్ కలర్లో ఉంటుంది పరమాన్నం వచ్చేసి. డ్రై ఫ్రూట్స్, బాదం, కాజు, చిరంజి ఇవైతే సన్నగా తరిగి పెట్టాను. ఇప్పుడు కొంచెం నెయ్యిలో వేంపి పరమాన్నంలో వేస్తే పరమాన్నం రెడీ అయిపోతుంది. కొద్దిగా పానకం కోసం అయితే ఇది నానబెట్టాను. బెల్లం నానబెట్టి కొంచెం మిరియాల పొడి, కొద్దిగా శొంఠి పొడి కూడా వేసుకోవచ్చు పానకంలో. కొద్ది కొద్దిగా వేసుకోవాలి, లేకపోతే ఘాట్ అవుతుంది. నెయ్యి అయితే ఆవు నెయ్యి, ఇది బయట తెచ్చింది, పతంజలిలో తెచ్చాను ఆవు నెయ్యి. ఇట్లా ప్రసాదాల కోసమని ఆవు నెయ్యి తీస్తాను, మామూలు నెయ్యి వాడుకోను ఇట్లా పూజలప్పుడైతే. మన ప్రసాదం రెడీ. డ్రై ఫ్రూట్స్ అయితే వేపాను. రెడీ, మన పరమాన్నం రెడీ అయిపోయింది. అది కదా పట్టు పట్టురా కట్టు మంచిగా పట్టి తీద్దాం. ఆ మొత్తం కిందనే వేసిన అనారా దీని అటు అటు పెట్టు.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా అయితే నాకు దోచినంతలో నేనైతే ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఈ పండగకి ఏది పెట్టాలో అంతే పెడతాను. మరి ఇక మేమైతే శ్రీరామనవమికి అయితే పానకం, వడపప్పు ఓన్లీ పరమాన్నం చేసి పెడతాను.
ఇది రాముడి రామ మందిర్ అప్పుడు ఈ పటం ఇచ్చారు కదా, నేనైతే మా ఇంట్లో రాముడి ఫోటో అయితే ఏం లేదు, అది నేను దేవుని సెల్ఫ్లోనే పెట్టాను ఇక్కడ.
వేరే వంటలు అయితే ఏం చేయను, ఎప్పుడైనా ఈ విధంగానే పెడతాను.
ఇప్పుడు దానికి నైవేద్యం అలా పెట్టేసుకొని పూజ అయితే చేసుకున్నా. ఎప్పుడు ఇదే విధంగా ఇక్కడనే పెట్టేశాను, అప్పటి నుండి ఎక్కడో పెట్టడం ఎందుకని ఇక్కడే దేవుని సెల్ఫ్లోనే పెట్టేశాను. రామ మందిర్ అప్పుడు పటం ఇచ్చింది కదా రాముంది.
పూజ అయితే ఈ విధంగా కంప్లీట్ చేసేసి తర్వాత కొంచెం టిఫిన్ చేసి మ్యాగీ చేసుకున్నాము. టిఫిన్ అంటూ ఏం చేయలేదు, తొందరగా ఇక అప్పటికే లేట్ అయిపోతుంది అక్కడికి వెళ్ళడానికి అనేసి మ్యాగీ అయితే చేసుకొని కొంచెం మళ్ళీ టీ తాగేసి అయితే అక్కడికి వెళ్ళాము మేము. అక్కడికి వెళ్ళి కొంచెం అమ్మవారిని అయ్యవారిని కొద్దిగా రెడీ అయితే చేసాము, ఒక అమ్మాయి నేను కలిసి. ఎందుకంటే ఎవరు రాలేదు ముందుగా, నేనైతే కొంచెం ఒక
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
10-15
ఇప్పుడు కొంచెం టిఫిన్ చేసి మనం అక్కడికి అమ్మవారిని అయ్యవారిని రెడీ చేయాలి.
మన ఇంట్లో పూజ అయిపోయాక టిఫిన్ అయిపోయాక నేను మా వారైతే అక్కడికి వెళ్తున్నాము చూద్దామనేసి. అక్కడికి వెళ్తే ఇంకా అమ్మవారిని అయ్యవారిని అయితే రెడీ చేస్తున్నారు. నేను కూడా కొంచెం గంధం పెట్టి బొట్లు పెట్టి కొద్దిగా అమ్మవారికి జడ కొద్దిగా సెట్ చేసి అప్పటికి ఒక అమ్మాయి అయితే చేస్తుంది. అమ్మాయి ఏదో మంచిగా ఏదో పుల్ల తీసుకొని అయితే పెడతా ఉంది. కాకపోతే మంచిగా అనిపించలేదు సన్నగా పెడితే. మళ్ళీ తర్వాత గంధం పెట్టి బొట్లు పెడితే చాలా బాగా అనిపించింది. ఇక్కడ జడ అయితే కొంచెం కొప్పుతో ఉంది, ఆ సగరం వచ్చేసి అదైతే కొంచెం ఊడిపోయేటట్టుగా ఉంది. దాన్ని సెట్ చేసి కొంచెం పువ్వులు పెట్టి మళ్ళీ అమ్మవారికి బుట్టాలు కొంచెం దారం తీసుకొని కట్టి అవన్నీ ఒక 10-15 మినిట్స్ అక్కడ పట్టింది. తర్వాత ఈసారి అయితే ఇక్కడ kalyanam అయితే తొందరగా స్టార్ట్ అయింది. ఎప్పుడైనా కొంచెం లేట్గా అవుతుండే, ఈసారి వచ్చేసి తొందరగానే స్టార్ట్ అయింది కళ్యాణము. ఇక్కడ వచ్చేసి నేను కొంచెం బొట్లు అలంకరణగా ఉండాలనేసి ఎక్కువగా పెట్టాను. నిండుగా ఉంటేనే కదా ఫొటోస్కైనా మనకైనా బొట్టు మంచిగా ఉంటేనే నిండుగా అనిపిస్తుంది. అందుకనేసి కొంచెం గంధంతో పెట్టి కుంకుమ అయితే పెట్టాము. మేము పెట్టాక బాపనయ్య వచ్చి అవన్నీ సెట్ చేశాడు మళ్ళీ అమ్మవారిని. తర్వాత ఇక్కడ మళ్ళీ వచ్చి నేనైతే మళ్ళీ కొద్దిగా ఫ్రెష్ అప్ అయ్యి అయితే పూజ దగ్గరికి వెళ్ళాము. అప్పటికే నేను వచ్చి రెడీ అయ్యి వెళ్ళేసరికి పూజ అయితే స్టార్ట్ అయింది అప్పుడే.
ఇంకా మా పాప అయితే రెడీ అవుతుంది. నేను ముందుగా రెడీ అయ్యి ఇంకా మళ్ళీ ఒక 10 మినిట్స్లో రెడీ అయ్యి వెళ్ళాను. మా పక్కల శైలజ అప్పటికే ఫోన్ చేస్తూ ఉంది, అయిపోయిందా వెళ్దామనేసి. శైలజ కూడా వచ్చేసింది. నేను శైలజ, మా పక్క ఆమె శైలజ. వీళ్ళు ఈ మధ్య కొత్తగా వచ్చారు. ఫస్ట్ ఉన్న వాళ్ళు కాకుండా ఇక్కడ మొత్తం ఇల్లు తీసేసి కొత్తగా ఇల్లు కట్టారు ఇక్కడ. ఇప్పుడు ఈ మధ్యనే వచ్చింది శైలజ. మేమిద్దరం కలిసి అయితే ఆడికి వెళ్తున్నాం. మన ఇంటికి దగ్గరలోనే చేశారు kalyanam కూడా.
త్రయోదశ సంవత్సరే ఉత్తరాయణే వసంతో చైత్రమాసే శుక్లపక్షే నవమ్యాం వాసావాసస్తు శుభవారే నాకు ఇది కావాలి అది కావాలి అని చేయడానికి కాదు. ఈ యొక్క kalyanam చేయడంలో ఆంతర్యం ఏమిటి? మనవ్యో దానే బ్రహ్మణ ఉపావేగరైవ యజమానరాజంజ
పవిత్రం ప్రజాపతి
పవిత్రం ప్రజాపతే యత్సహజం పురస్తాత్ ఆయుష్య జయ బలో రాజా రామచంద్ర భగవాన్ కే జయ బలో కే. శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణభ్యా సావధాన వైదేహీనాభిలాషణ జయ బలో రాజా రామచంద్ర భగవాన్ కే పవనసుత హనుమాన్ కే జై శ్రీరామ్. రాష్ట్రంగా ఆంధ్రలో ధ్రువం దేవా రామరునాథం దేవో బృహస్పతే ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రంగా వేదాంధ్రలో భావం దేవేభ్యో తదంతరాస్తిరవే దీర్ఘమాయుః. భజంతూ ఉంటే ఇంకా శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. ఒక రెండు అడుగులు వేయాలయ్యా, ఏం కాదు, మళ్ళీ ఎప్పుడు వేయాలి. ప్రజావాన్ పశువాన్ భవతి. ఒక్క నిమిషం, మీరు అక్కడే నిల్చోండి. శోభాం సందేరా పుష్పవాన్. ఒక్కసారి అందరు చూపించుకోండి. మాంగళ్యం మా అమ్మవారికి మాంగళ్యాన మాంతిని చూసి దండం పెట్టుకోవాలి.
మాంగళ్యధారణము.
సుముహూర్తమస్తు. సుముహూర్తకాలే సూర్యాదినాం గ్రహాణామత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. విద్యేత్తాదేన స్తవనైర్యాతగత్తః భగవన్ కర్మణ సంవరే ఆరాధరవాజవుద ఇంద్రుష్ట శరభాయ ఋషి బంధవే. రండి. అక్షతారోహణ తరంగాలు.
నేను ఇస్తా ఫోటో, నేను కట్ చేస్తాను, ఓకేనా?
అందరూ లేచి నిల్చోవాలి అందరూ కూడా.
1 రూపాయలు సమర్పించారు. అన్న పంట గారు. స్వామివారికి శ్రీమతి జ్యోతి గారు 101 రూపాయలు, శ్రీమతి కళ్యాణ్ గారు 101 రూపాయలు, తర్వాత శ్రీ నోముల లక్ష్మణ్ గారు 50 రూపాయలు సమర్పించారు. 51 రూపాయలు సమర్పించారు.
దండం పెట్టుకో, పట్టుకో కొబ్బరికాయ.
నువ్వు కొట్టుపో కొబ్బరికాయ.
హాయ్ చెప్పు. జూమ్ చేద్దాం అయితే.
అన్న మన అందరికీ అన్న రామన్న గారు వచ్చారు. వారికి స్వాతి రెసిడెన్సీ colony తరఫున వారికి స్వాగతం, సుస్వాగతం.
నువ్వు చెప్పి kalyanam చేయించినావు కదా, చెప్పే శుభాకాంక్షలు చెప్పవా?
తర్వాత రామన్న ఎక్కడున్నా కేకేస్తే రామన్న అందరికీ అందుబాటులో ఉండే అన్నకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
హాయ్ ఆంటీ,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బాగున్నావా ఆంటీ? బాగున్నావా ఆంటీ?
ఇక కాలనీ వాళ్ళందరము ఏదో పండుగలప్పుడు కలుస్తాం కదా, అందరం అయితే ఇంకా మాట్లాడుకుంటా కూర్చో ఉన్నాం. kalyanam అయిపోయినాక తర్వాత భోజనాలు. ఇక్కడ వచ్చేసి ఎవరో కుప్పల నరసింహారెడ్డి పాప దగ్గర అయితే
పలానా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, జై శ్రీరామ్.
యాలమ్మ గారు వికలాంగులు కాలనీ వారు, వీరు స్వామివారికి 50 రూపాయలు సమర్పించారు. అందరికీ విజ్ఞప్తి, ఇక్కడ స్వామివారిని దర్శించుకున్న తర్వాత
జై శ్రీరామ్.
వరుసలో
ఏడుస్తా ఉంది ఉబ్బరం.
ఏం చెప్పాలి?
హ్యాపీ ఉగాది, హ్యాపీ శ్రీరామనవమి. ఆ రోజు మిస్ అయినామన్నా. వెళ్ళిపోయి మనం.
ఇక్కడైతే ఇక అన్నీ అయిపోయాక ఇక మా యోగక్షేమాలన్నీ kalyanam తర్వాత మాట్లాడుకొని నవ్వుకుంటా అందరూ ఉంటారు కదా కాలనీ వాళ్ళు. ఇక మేమైతే కాలనీ వాళ్ళందరం బాగానే ఉంటాము. ఏ పండుగలైనా ఒక దగ్గర జరుపుకుంటాం కదా. వినాయక చవితి, బతుకమ్మ పండుగ, తర్వాత దసరా, తర్వాత ఇట్లా శ్రీరామనవమి అన్నీ ఈ విధంగానే ఉగాది రోజు పంచాంగము అన్నీ జరుపుకుంటాం కదా. ఈసారి ఉగాది రోజు అయితే నేనైతే మిస్ అయ్యాను పంచాంగం రోజు. ఎందుకంటే మేమైతే ఒక దగ్గరికి వెళ్ళాము, మామయ్య చనిపోతే చిన్న మామయ్య, అందుకే ఉగాది రోజు అయితే నేనైతే మిస్ అయ్యాను. మా ఫ్రెండ్స్ అందుకే ఇప్పుడు సురేఖ గారు ఉగాది శుభాకాంక్షలు, శ్రీరామనవమి శుభాకాంక్షలు అని చెప్పింది. అందుకే ఆ రోజు మిస్ అయినందుకు ఈరోజు చెప్పింది. ఇక్కడ వచ్చేసి అయితే భోజనాలకైతే ఈ విధంగా భోజనాలు అయితే పెడుతున్నారు. భోజనాలు అయిపోయేసరికి అయితే చాలా టైం అయింది. ఎందుకంటే కాలనీ వాళ్ళు ఉంటారు, బయట వాళ్ళు కొంచెం చుట్టుపక్కల వాళ్ళు కూడా వేరే కాలనీ నుంచి కూడా కొందరు వస్తారు.
ఈ విధంగా అయితే కూరగాయలు, పప్పు, అన్నం, ఆలు, మళ్ళీ దొండకాయ ఫ్రై, ఒక చట్నీ, పులిహోర, స్వీటు అవన్నీ ఉన్నాయి. ఇక్కడైతే వంటలు అయితే చేసిండ్రు. మన ఇంట్లో మేడు ఉంటుంది కదా, కళ కూడా అక్కడనే పనిచేస్తుంది, చూపిస్తూ ఉంది. నేను వీడియో తీస్తుంటే చూడమ్మ పులిహోర అవన్నీ అనేసి ఆ విధంగా చూపిస్తుంది. అప్పటికే అందరూ జనాలు అయిపోయారు తినే వాళ్ళైతే, అందుకే లాస్ట్కి అయితే వచ్చేసాయి. ఇక్కడ జ్యోతిని అయితే నేనైతే ఎక్కిరిస్తున్నా, ఏం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తింటున్నావా అనేసి. లేదా ఆంటీ అంటా ఉంది అక్కడ. ఇక మేమైతే ఇక తర్వాత మధ్యలో తినేసాం, మేము ఫస్ట్ తినలేదు, లాస్ట్ తినలేదు. ఇక్కడ మా ఫ్రెండ్ మాధవి ఉంటుంది కదా మన కాలనీలో, ఇక వాళ్ళనైతే వాళ్ళ ఫోటో దిగుతుంటే నేను కూడా వీడియో తీశాను. సోమ్ని వాళ్ళ మిస్ ఈసారే కదా, పోయినసారి అంటే ఈ ఇయర్లోనే పెళ్ళి అయింది వాళ్ళది. వాళ్ళ పెళ్ళి వీడియో కూడా పెట్టాను నేను. ఇక్కడ వచ్చేసి ఇక లాస్ట్ అందరూ అయిపోయాక ఇక్కడ అమ్మవారిని అయ్యవారిని ఏ విధంగా అలంకరించామో, బియ్యం పోసాం కదా, కాలనీ వాళ్ళందరం బియ్యం పోస్తాం కదా, అందుకే మళ్ళీ ఒక్కసారి పైకి వెళ్ళి వీడియో అయితే తీశాను. విగ్రహాలు అయితే బయట నుంచి తెస్తారు, తర్వాత మళ్ళీ తర్వాత ఊరేగింపుతారు నైట్కు, తర్వాత తర్వాత ఇచ్చేసి వస్తారు. ఇక్కడ మేమైతే కొన్ని ఫొటోస్ అయితే దిగుతున్నాము. మా ఫ్రెండ్ వాళ్ళని దింపుతూ ఉన్నాను నేను. మేమైతే ముందుగానే దిగేసాము. ఇక్కడ వీళ్ళు లాస్ట్కి వచ్చారు. మా ఫ్రెండ్ ఉషా ఉంది కదా, వాళ్ళు జ్యోత ఆంటీ మళ్ళీ వేరే అలవేలు అని వాళ్ళు పూజ పైన కూర్చున్నారు కళ్యాణం కాడ. ఇక్కడ నైట్కు ఊరేగింపు అని చెప్పాను కదా, ఇక మంగళహారతి ఇవ్వాలి కదా మళ్ళీ. అప్పుడు నేను మా పాప అయితే మంగళహారతి అయితే ఇస్తున్నాము. తర్వాత మంగళహారతి ఇచ్చిన తర్వాత కొంచెం చిన్నగా డ్యాన్స్లు అయితే వేశారు పిల్లలు కొద్దిగా, ఒక 5 మినిట్స్ అలా. ఇక్కడ ఆరతి అగరబత్తీలు బట్టి నీళ్ళు పోసి ఆరతి అయితే ఇవ్వాలి కదా, మన వినాయకుని పండుగప్పుడు కూడా అలాగే చేస్తాం కదా మనము. ఇక్కడైతే చెర్రీ డ్యాన్స్ అయితే భలే ఉంటుంది. చిన్నప్పటి నుంచి చెర్రీ భలే డ్యాన్స్ చేస్తాడు, ఇప్పుడే కాదు అబ్బాయి చిన్నప్పటి నుండి చేస్తాడు మంచిగా, భలే ఉంటుంది చెర్రీ డ్యాన్స్ వచ్చేసి. ఇక్కడ అన్న వాళ్ళు వేరే పిల్లలు అయితే అలా సరదాగా కదా, సరదాగా అనిపిస్తుంది, హ్యాపీనెస్. ఇక్కడ మా పాప రాము అన్నయ్య చూడండి, ఎందుకంటే చిన్నప్పటి నుంచి వీళ్ళు మేమందరం ఒకటేసారి వచ్చాం కాలనీకి, కాలనీ అయినప్పటి నుంచి అట్లా ఇక అందరు పిల్లలు బాగా ఉంటారు. అంకుళ్ళని బాగా ఆట పట్టిస్తూ ఉంటుంది మా పాప అయితే. ఇక్కడ కొద్దిగా హారిక, మాధవి మళ్ళీ అందరు వాళ్ళు కూడా చిన్నగా డ్యాన్స్ చేశారు కొద్దిగా ఒక సాంగ్కి.
హ్యాపీనెస్ అండి అంతే. కానీ చాలా బాగా జరుపుకుంటాము. ఫైనల్గా మా కాలనీలో అన్ని పండుగలు వచ్చేసి ఈ విధంగా మళ్ళీ ఆంటీ వాళ్ళ ఇంట్లోకి ఇక విగ్రహాలు మళ్ళీ అక్కడ పెట్టాలి కదా, ఎక్కడో బయట నుంచి తెస్తారంట. అక్కడ ఇవ్వడానికైతే నైట్ అయిపోయింది. నైట్లో ఏమి ఇస్తామనేసి ఆంటీ వాళ్ళ ఇంట్లో పెట్టాం. జ్యోతి ఆంటీ అన్నాను కదా, కళ్యాణం మీద కూర్చున్నారు. అక్కడ జ్యోతి ఆంటీ వాళ్ళ ఇంట్లో పైన ఖాళీగానే ఉంటుందనేసి అక్కడైతే పెట్టారు జ్యోతి ఆంటీ వాళ్ళ ఇంట్లో. ఇంకా జ్యోతి ఆంటీ వాళ్ళు హారతి ఇచ్చి తర్వాత లోపలికైతే విగ్రహాలు అయితే తీసుకెళ్లారు. సుధాకర్ అంకులు, జ్యోతి ఆంటీ అంటే మాకు చాలా క్లోజ్ వాళ్ళు కూడా. ఈ అంటే జ్యోతి ఆంటీ, సుధాకర్ అంకులు. మా అమ్మాయిని వీళ్ళు కూడా బాగా లైక్ చేస్తారు. ఆంటీకి ఇద్దరు కొడుకులే. ఇక్కడ మహేందర్ రెడ్డి అంకుల్ మా ఇంటి ముందే ఉంటాడు. ఇక అందరు విగ్రహాలు పట్టుకొని ఇక అయితే ఆంటీ వాళ్ళ ఇంట్లో పైన పెడతారని చెప్పాను కదా, పైన అయితే పెడుతున్నారు ఆంటీ వాళ్ళ ఇంట్లో. ఆంటీ మంచి నిలువు అని చెప్తుంది ఒక ఆమెకు. మాకందరికీ మేము ఇంట్లోకి వెళ్ళాము కదా, ఇంట్లో ఇక విగ్రహాలు పెట్టినాక ఎవరింట్లోకి వాళ్ళం వెళ్ళిపోయాము. ఇంతేనండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసి నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్.